ఫైనల్లీ పడమటి సంధ్యారాగం, అసలు జీ తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుందండి. ఈ 3 సంవత్సరాల నుంచి కుటుంబ అవార్డ్స్ అని అవన్నీ ఇవన్నీ చాలాసార్లు అటెండ్ అవుతుంటాం. అసలు ఆ ఛానల్ వాళ్ళు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు మంచిగా.
Yes yes, okay. And especially Padamati Sandhyaragam ఎలా అనిపిస్తుంది సీరియల్? ఎందుకంటే ప్రెసెంట్ జీ తెలుగులో ఉన్న సీరియల్స్లో this is the number 1 serial అండి.
అవునండి,
అండ్ త్వరలో 1000 ఎపిసోడ్ కూడా చేరువలో ఉంది సీరియల్.
అవును.
సక్సెస్ఫుల్గా 1000 ఎపిసోడ్లు అంటే మాట్లాడండి, సక్సెస్ఫుల్గా సాగిపోతూ ఉంది. అసలు ఏమంటారు?
ఇంకో 1000 ఎపిసోడ్స్ కూడా చేయాలని ఉంది. అంటే టీం అంతా కూడా మంచి టీం అండి, చక్కగా డైరెక్టర్స్ కాదు, ఆర్టిస్టులు కాదు, హీరోయిన్స్ కాదు, హీరోస్ కానీ ఎవరైనా ఒక ఫ్యామిలీగా పోతాం.
డెఫినెట్గా అవుతుంది. ఎస్,
ఈ స్క్రిప్ట్ ఎలా అయితే ఫ్యామిలీగా ఉంటుందో అలానే ఓ ఫ్యామిలీగా పోతుంటాం.
యా,
ఎవరికి ఎలాంటి ఈగోలు కానీ ఒకళ్ళొకళ్ళు ఏదో అనుకోవడం కానీ అదేం ఉండదు.
అవును.
మేమంతా
మీ ఫేవరెట్ ఎవరండి ఈ సీరియల్లో?
ఈ సీరియల్లో అందరం కలిసిమెలిసి ఉంటాం. ఇప్పుడు నన్ను ఒక బామ్మగా చాలా బాగా గౌరవిస్తారు. అమ్మ అమ్మ అంటూ
ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని వరుసతోనే పిలుస్తున్నారు, అమ్మ అంటున్నారు, జానకి గారు అత్త అంటున్నారు, ప్రతి ఒక్కళ్ళు.
బామ్మ అంటారు, అంతే. ఇంకంత అలానే ఉంటాం.
ఎస్,
మామూలుగా సీరియల్ ఎలా ఉంటామో మామూలుగా కూడా అలానే ఉంటాం. అలా కనెక్ట్ అయిపోయాం అందరం ఒకరికొకళ్ళు.
ఓకే
ఒకవేళ ఎవరన్నా ఒకళ్ళు రోజు లేదని అంటే చేత రాలేదు, మన ఫ్యామిలీ ఉన్నారు కదా అనేసి అనుకుంటాం.
<laughs> ఓకే. బట్ ఇండస్ట్రీలో మీకు అంటే అటు మూవీస్ చాలానే చేశారు, ఇటు సీరియల్స్ చేశారు, మీకు రెండిట్లో డిఫరెన్స్ ఏం కనిపించింది?
డిఫరెన్స్ అంటే టైం అంటే టైమింగ్ అది తెలిసిందే. అయితే అమౌంట్స్ కూడా మనకి తేడాగానే ఉంటాయి.
అక్కడ ప్యాకేజీలు గట్టిగా ఉంటాయి.
ప్యాకేజ్ ఉంటుంది, లేదా డైలీ పేమెంట్ ఏదో ఉంటుంది, ఇంతని ఇన్ని డేట్స్ అని అనుకుంటాం, ఏదో అయిపోద్ది. ఇక్కడ డైలీ వర్క్ ఉంటుంది. కూర్చుని తినే వాళ్ళకైతే పర్వాలేదు, కానీ ఇది డైలీ ఆర్టిస్టులకి చేసుకునేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇది కంటే అంత మాత్రంగా ఉంటుంది అంతే.
సరోజ గారు, సినిమాలు మిమ్మల్ని దూరం పెట్టాయా, మీరు సినిమాలు దూరం పెట్టారా?
నాకు వచ్చిన ఇదేంటంటే, ఇప్పుడు మీరు పరిచయం అయ్యారు, మీ ఫోన్ నెంబర్ కానీ మీ పరిచయం కానీ నాకు ఉండదు. ఇక ఎక్కడైనా కనిపిస్తే పలకరిస్తా, ఫాలోఅప్ ఉండదు.
ఓకే.
ఫాలోఅప్ ఉండదు. అయ్యో నేనున్నాను అయ్యో అని
కానీ ఈ ఫీల్డ్లో అదే ఇంపార్టెంట్ కదా, ప్రతి ఒక్కరికి గుర్తు చేసుకోవాలి.
అది అసలు నాకు తెలీదు. ఇప్పుడుకొచ్చి నా దగ్గర మీ నంబరు ఒక వర్కింగ్ స్టిల్ లేదు. ఇన్ని సినిమాలు చేశానా ఒక వర్కింగ్ స్టిల్ లేదు.
మీకు అవసరం కూడా లేదులేండి.
అలాని కాదు కదా, ఎవరైనా ఇప్పుడేముంది ఫోటోలు పంపించుంటాను, లేవు. ఎప్పుడైనా సీరియల్లో ఎప్పుడైనా ఇలా పిల్లలు ఎవరన్నా తీసినవి ఏమన్నా ఉంటే పంపించేయటం అంతే.
ఓకే.
ఏ ఫోటోషూట్లు అంటారు, అది కూడా లేదు. అసలు ఏమి ఉండవు నా దగ్గర.
ఇన్ని లేకుండానే 70 సినిమాలు చేశారు, ఇన్ని హిట్ సీరియల్స్ చేశారు.
చేశారు అంతే.
ఎస్.
వర్కింగ్ స్టిల్స్ కానీ మా నాటకాల్లో ఫోటోలు ఉంటాయి మళ్ళీ, నాటకాలు అప్పుడంటే ఫొటోస్ ఏవో ఉండేవి కదా, ఆ ఫొటోస్ ఉండేవి. కానీ ఫీల్డ్లోకి వచ్చాక అసలు అయ్యేవి కూడా లేవు.
ఓకే. బట్ అంటే మీకు పిఆర్ అనేది ఫస్ట్ నుంచి కూడా మీరు సరిగ్గా మెయింటైన్ చేయలేదు.
మెయింటైన్ చేయలేదు.
చేయకుండానే మీరు అన్ని హిట్స్ తీసుకున్నారు.
అంతే.
మేబీ మెయింటైన్ చేస్తుంటే ఈ పాటకి ఇంకొంచెం పెద్ద హిట్స్ ఉండేవేమో మీకు. అంటే పెద్ద హిట్స్ ఇన్ the sense ఇంకొంచెం.
ఏమో భగవంతుడు ఎంతవరకే రాసి పెట్టాడు అనుకుంటాను అంతే. నేను అసంతృప్తి ఏమీ లేదు.
బట్ అయినా
నేను చేసే వేషాలు అన్నీ మంచి వేషాలు.
ఎస్.
నాతో వచ్చిన వాళ్ళ ఫీల్డ్లో ఎవరూ లేరు కూడా. ఈ నాటకాల్లో కానీ ఈ సీరియల్స్లో కానీ నాతో చేసిన వాళ్ళు ఎవరో కూడా కొంచెం అవుట్ ఆఫ్ ఇదైపోయారు. అయితే నేను ఇంకా అదో ఎక్కడో ఉన్నాను, అలో Continue చేస్తున్నా.
Still your continue. Yeah.
నోరు మంచితనం ఊరు మంచితనం చేసుకుని అట్లా బతుకుతున్నా.
మామూలుగా నోరు మంచిది ఊరు మంచిది అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మీ నోరు పెద్దదేమో అని చెప్పేసి చాలా మంది అనుకుంటారు, బట్ కానే కాదు. She very soft, she very sweet.
నాకు కొంతమంది అయితే నన్ను మామూలుగా వాయిస్ గుర్తుపడతారు. ఈటీవీలో అయితే డబ్బింగ్ నేనే చెప్పుకుంటాను, చెప్పాలని గొడవ చేస్తారు వాళ్ళు, నేనే చెప్తాను.
సినిమాలకు కూడా మీరే కదా డబ్బింగ్?
అందుకని అలవాటైన వాయిస్ అనేసి ఇంకా ఈటీవీ సీరియల్స్ అయితే మాత్రం కంపల్సరీ డబ్బింగ్ నేనే చెప్పాలంటారు వాళ్ళు.
నాటకాలు వేసి వేసి అందులో మీరే వాయిస్ ఇచ్చి ఇచ్చి కూడా మీ వాయిస్ అనేది, మీ వాయిస్లో ఒక మంచి గ్రిప్ అనేది ఏర్పడుతుంది.
అవును అవునండి.
అండ్ ఆ వాయిస్లో ఉన్న దాంతో మీరు ఇక్కడ కూడా సేమ్ అదే వాయిస్ అనేది మీ వాయిస్లో ఆ డిమాండ్ ఉంటుందండి, ఆ కమాండ్.
ఎప్పుడైనా సరే నేను మామూలుగా గొణుక్కోలేను. డైలాగ్ చెప్తుంటే సీన్ జరుగుతుంటే అవును గొణుక్కోలేను. మాకు ఒక స్టేజ్ వాయిస్ ఉంటుంది, మైక్
ఎస్ ఎస్, అదే ఆ వాయిస్లో కమాండ్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మీకు.
ఆటోమేటిక్గా నేను ఏంటి అంత గట్టిగా మాట్లాడతారు అంటారు కొంతమంది. అంటే నేనంతే మామూలుగా మాట్లాడాలన్నా అదే మాట్లాడు అంతే, అందుకే నా వాయిస్ అంతే, Mike sense.
ఓకే. So Vamsi గారితో మీరు ఎన్ని మూవీస్ చేశారు?
4 సినిమాలు చేశాను.
4 సినిమాలు చేశారు.
దొంగ రావణాన్ని పార్టీ, టచ్లో ఉంటే చెప్తాను, ఇక్కడ కాసేపు ఆగండి అని మొత్తం అన్నీ చేశాను.
బట్ ఏదైనా కానీ అప్పటికి ఇప్పటికి ఆల్మోస్ట్ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా
కానీ ఈ రకంగా ఆయనకి చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి, ఎందుకంటే లేకపోతే ఈ ఫీల్డ్లోకి నేను రాను అసలు. ఆ సినిమాకి వేషం అవ్వకపోతే, ఆ సక్సెస్ అవ్వకపోతే నేను రాను.
ఎస్,
ఆయన చేశారు, దేవుడి దయ వల్ల ఆశీస్సులుండి ఇలా కంటిన్యూ అవుతున్నాను.
రియల్లీ వండర్ఫుల్ అండి సరోజ గారు.
ఇది వరకంటే నేను ఒక నాటకం చేసి ఒక టీంలో నాటకం చేసి, నాకు నాటకాలంటే ఇంట్రెస్ట్, నాటకం చేసి ఒక సీరియల్లే చేసేదాన్ని.
Because ఓకే,
ఇప్పుడు ఇంకా ఏజ్ కూడా పెరుగుతుంది కదా, ఈ నైట్ ఇక్కడ రిహార్సల్ చేసి ఇక్కడ నాటకం ఇక్కడ సీరియల్ చేసి అక్కడికి వెళ్ళి నాటకం వేసి మళ్ళీ తెల్లారేసరికి షూటింగ్కి వచ్చి చాలా టెన్షన్ పడేదాన్ని. ఇంకా తిరగలేక నాటకాలకి ప్రస్తుతానికి స్టాప్ పెట్టాను.
ఫుల్ స్టాప్ పెట్టారు అలాగా.
రియల్లీ వండర్ఫుల్ అండి. లైక్ అంటే నాటకాలు వేసినా, మూవీస్ చేసినా, సీరియల్స్ చేసినా, ఎందులో అయినా కానీ you are the best అని చెప్పేసి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకున్నారు. ఎప్పుడు కూడా నంబర్ 1 గానే ఉన్నారు.
Thank you.
సినిమాలు చేసినప్పటికీ కూడా ప్రతి ఎంతమంది పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నా, మీకంటే సీనియర్స్ ఉన్నా కానీ మీకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకోగలిగారు. అండ్ సీరియల్స్ లో చూసుకున్నా కానీ ఎన్నో సీరియల్స్ వస్తున్నాయి, ఎన్నో సీరియల్స్ పోతున్నాయి. కాకపోతే మీరు చేసిన సీరియల్స్ అన్ని కూడా హిట్ బాట్ లోనే ఉన్నాయి. ఎస్పెషల్లీ కంగ్రాచులేషన్స్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పడమటి సంధ్యారాగం అనే సీరియల్ జీ తెలుగులో టాప్ రేటింగ్ లో ఉంది. అండ్ ఎప్పుడు కూడా మీ క్యారెక్టర్స్ అనేవి డెఫినెట్ గా స్పెషల్ గానే ఉంటున్నాయి ఇందులో.
Thank you.
Me character అనేది ఎప్పుడు ఇలానే ఉండాలి అండ్ ఇంకా మంచి మంచి రోల్స్ చేయాలి. అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా, ప్రశంసలు అందుకున్నా తిట్లు తిన్నా కానీ మంచి క్యారెక్టర్స్ మాత్రం మీకు ఎప్పుడు రావాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి కోరుకుంటున్నాము. Thank you so much.
Thank you, thank you very much. ఇలాగే మా అందరినీ మీ ఎంకరేజ్మెంట్ తో ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, Yeah.
Thank you very much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.